హలో ఫ్రెండ్స్, నమస్తే. పాన్‌కార్డు ఆధార్ లింక్ ఎవరికి అవసరం లేదో తెలుసా? ఆధార్ కార్డు, పాన్ కార్డు విస్తృత ఉపయోగాలు, ప్రయోజనాలు పరిగణలో తీసుకునే ప్రభుత్వం ఈ రెండింటిని అనుసంధానం చేయాలని సూచిస్తుంది. Pancard Aadharcard linking అనేది ఇప్పుడు తప్పనిసరిగా మారింది. ఇప్పటికీ చాలామంది పాన్ కార్డుకు ఆధార్ కార్డులో లింక్ చేయలేదు. కొంతమందికి లింక్ అవసరం లేదు కూడా. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి చాలా కాలం క్రితమే ప్రభుత్వం పాన్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడాన్ని తప్పనిసరి చేసింది. ట్యాక్స్ సంబంధిత పనులకు, ఆర్థిక లావాదేవీలకు పాన్ కార్డు అవసరం కాగా ఆధార్ కార్డు అతి ముఖ్యమైన గుర్తింపు కార్డుగా మారింది. ప్రభుత్వ, ప్రభుత్వేతర పనులకు ఆధార్ తప్పనిసరిగా మారిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం Pancard Aadharcard linking తప్పనిసరి చేసింది. ఇప్పటికే చాలాసార్లు గడువు కూడా పొడిగించింది. అయితే కొంతమందికి Pancard Aadharcard linking చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ ఆధార్ కార్డుతో పాన్ కార్డును లింక్ చేయని వాళ్ళు వీలైనంత త్వరగా ఆ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుతో పాన్ కార్డు లింక్ చేయకుంటే డియాక్టివ్ అయిపోతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా నిలిచిపోతాయి. పాన్‌కార్డు ఆధార్ కార్డు అనుసంధానం కాకపోతే IT returns file చేయడం సాధ్యం కాదు. బ్యాంకు లావాదేవీలకు కూడా ఇబ్బంది ఏర్పడవచ్చు. చాలా రకాల ప్రభుత్వ సంక్షేమ పథకాలు పనిచేయవు. పాన్ కార్డు యాక్టివేట్ చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ ఓపెన్ చేసి జరిమానా ఫీజు 1000 రూపాయలు చెల్లించి ఇప్పుడైనా ఆ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. అయితే కొంతమందికి మాత్రం Pancard Aadharcard link అవసరం లేదు. 80 ఏళ్ళు దాటిన వ్యక్తులు ఆధార్ కార్డుతో పాన్ కార్డు లింక్ చేయాల్సిన అవసరం లేదు. భారత పౌరసత్వం లేని వ్యక్తులు కూడా Pancard Aadharcard linking చేయాల్సిన అవసరం లేదు.